హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back. And ఈరోజు ఈ వీడియోలో నేను ఈ మధ్య రీసెంట్గా చేసిన టజల్స్ శారీస్కి చేసిన వీడియోస్ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇదైతే ఈ రింగ్స్తో అండి. అండ్ ఇది శారీ వచ్చేసి blue and pink colour combination. So ఆ టూ కలర్స్ థ్రెడ్స్ అయితే యూస్ చేశాను. అండ్ చాలా బాగుంది. ఈ విధంగా రింగ్స్, మిడిల్లో ఫ్లవర్, అలాగే పైన పర్ల్ అనమాట. సో ఇదైతే ఫస్ట్ శారీ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి అండి. ఇది ఇది కూడా అంటే light blue and navy blue colour combination అండి. ఇది ఒక రకంగా ఉంది, పేస్టల్ కలర్ లాగా ఉంది. సో దీనికి ఈ విధంగా బటర్ఫ్లై అలాంగ్ విత్ పర్ల్స్ అయితే, రఫ్ పర్ల్స్ అయితే ఇచ్చానండి. రఫ్ పర్ల్స్ కూడా డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. సో ఇదైతే చాలా స్మాల్ సైజు. సో ఆ రఫ్ పర్ల్స్కి తర్వాత అయితే ఇంకొకటి పంప్కిన్ బీడ్ టైప్ది అయితే పెట్టాను. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ ఈ వీడియో నేను కంప్లీట్గా అయితే పోస్ట్ చేశాను, ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది. సో అదైతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. అండ్ దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో నేను చూపించిన అన్ని డిజైన్స్ అయితే నేను కంప్లీట్గా ఫుల్ వీడియోస్ చేశాను. సో అవైతే ఒకసారి శారీ టజల్స్ are శారీ కుచ్చులు అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే వస్తుంది. ఎలా చేయాలో చూసి మీరు కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ ఇంట్లో ఉండే లేడీస్కి అయితే చాలా బెనిఫిట్ అండి. సో ఇంట్లోనే మనకు నచ్చినట్లుగా మన శారీని మనం డిజైన్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇవి మనం బయట చేయించుకోవడం కన్నా ఇంట్లో కాస్త టైం పాస్ అవుతుంది, బోర్ కొట్టకుండా. అండ్ బ్యూటిఫుల్గా కూడా శారీ రెడీ అయిపోతుంది. చూడండి, సో ఎంత బాగుందో చూడండి. ఈ బటర్ఫ్లైస్ కూడా టూ టైప్స్ వస్తాయండి. సో ఇది వచ్చేసి ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో స్మాల్ సైజ్వి పెట్టాను. సో ఓవరాల్గా శారీకి అయితే ఈ విధంగా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ అండి. ఇది ఇక్కత్ పోచంపల్లి శారీ. సో దీనికి ఈ విధంగా యూస్ చేశాను. అండ్ దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా యూస్ చేయొచ్చు, బట్ ఈ విధంగా అయితే పెట్టాను. రోజ్ ఫ్లవర్ బీడ్ అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అండి. సో ఇవి కూడా నేను వీడియోస్ అన్నిటివి పోస్ట్ చేశాను. సో ఆల్ టుగెదర్ అన్ని డిజైన్స్ ఒకే వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇవి ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. Self colour with silver embossing అనమాట. సో దీనికి ఈ విధంగా పర్ల్స్, అలాగే ఈ సిల్వర్ కలర్ బీడ్స్ అయితే యూస్ చేశానండి. సిల్వర్ కలర్ బెల్స్, అలాగే ఫ్లవర్స్ అనమాట. సో శారీ కలర్లో నేను ఆ క్రిస్టల్స్ అయితే తీసుకున్నాను.
అండ్ ఒకవేళ సిల్వర్ ఐటెం కానీ ఆ క్రిస్టల్స్ కానీ అవైలబుల్గా, అంటే ఆ మెటీరియల్ అవైలబిలిటీ లేకపోతే మీరు వాటి ప్లేస్లో పర్ల్స్ పెద్దవి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే సిల్వర్ కాంబినేషన్ కాబట్టి నేను ఇక్కడ సిల్వర్వి యూస్ చేశాను. సో దీనిది కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఎలా కుట్టానో చెక్ చేసేయచ్చు. అలాగే ఇది కూడా సేమ్ డిజైన్, బట్ దీనికి ఏంటంటే ఎక్స్ట్రా పర్ల్స్ ఇవ్వలేదు. ఆ పింక్ కలర్ బీడ్స్ కింద పర్ల్ ఎక్స్ట్రా ఇవ్వలేదు, దానికేమో ఆ గ్రీన్ బీడ్స్ కింద నెక్స్ట్ టూ పర్ల్స్ అయితే చిన్నవి ఇచ్చాను. అండ్ శారీ అయితే ఈ విధంగా ఉందండి, వెరీ లైట్ వెయిట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఓవరాల్గా డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి, చూడండి. సో నేనైతే టజల్స్ టూ టూ ఇంచెస్కి వేస్తాను. సో ఈ సైజ్ అయితే ఎనఫ్ అండి, మరీ దగ్గరగా వేసినా బాగోదు, అలాగని మరీ దూరంగా వేసినా వాటికి అంత లుక్ రాదండి. సో అందుకోసమని నేను ఈ విధంగా టూ టూ ఇంచెస్ గ్యాప్లో అయితే వేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ వచ్చేసి blue and navy blue colour combination. It's a pure పట్టు శారీ అండి, చాలా బాగుంది. సో ఇది కాస్ట్లీ శారీ అనేసి దీనికైతే ఈ విధంగా ఇచ్చానన్నమాట. ఇది కంప్లీట్గా పళ్ళుకి కంప్లీట్గా కవర్ అయిపోయిందండి డిజైన్. దీనికి రఫ్ పర్ల్స్ యూస్ చేసి అలాగే ఆ ఫ్లవర్స్ యూస్ చేశాను, అలాగే గోల్డ్ కలర్ బీడ్స్, ఇంకా ఆ లీవ్స్, చాలా మెటీరియల్ అయితే యూస్ చేశాను. ఎందుకంటే హెవీగా కనిపించాలి, గ్రాండ్ లుక్ ఉండాలని. సో ఇది కూడా డిజైన్ బాగా ఇన్నోవేటివ్గా ఉంటుందండి. సో ఈ డిజైన్ అయితే నేను ఎక్కడా కాపీ చేయలేదు, సో నేను ఓన్గా క్రియేట్ చేసుకున్నవే ఈ డిజైన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నవి. సో వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఈ శారీ టజల్స్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నవన్నీ ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి విజిట్ చేసి చూసేయండి. సో ఇది కాస్త డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్స్ ఇచ్చి రింగ్స్కి టజల్స్ అయితే హ్యాంగ్ చేసి ఇచ్చాను. ఇవి కూడా చాలా బాగుంటాయి trending. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ ఇంతకు ముందు కూడా నా దగ్గర ఉన్న శారీ టజల్స్, అంటే నేను నా శారీస్కి వేసుకున్న టజల్స్ వీడియో అన్నీ నేను కలెక్షన్ రూపంలో మీకైతే పెట్టాను. సో అవి కూడా ఒకసారి విజిట్ చేసి చూసేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.